హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ కథలు వినడం, చదవడం ఇష్టమా? అలాంటి వాళ్ళు ఎవరు ఉండరేమో కదా. అందులోనూ మనం వినేదో చదివేదో ప్రేమ కథ అయితే భలే ఉంటుంది కదా ఆ ఫీల్. మనల్ని ప్రస్తుతాన్ని మరిపించి ఓ ఊహాలోకంలోకి తీసుకెళ్ళిపోతుంది, అవునా? మరి అలాంటి ఓ బుజ్జి ప్రేమ కథ చెప్తాను, వింటారా? యా, వెళ్ళిపోదాం. మామూలుగా ప్రేమ కథలు అంటే మనకు గుర్తొచ్చేదేంటి చెప్పండి? కాలేజ్, స్కూల్, లేకపోతే పక్కింటి అమ్మాయి, పక్కింటి అబ్బాయి, అది కాదనుకోండి బావా మరదల ప్రేమ కథలు. ఇవే కదా రెగ్యులర్గా వింటూ ఉంటాం. అయితే నేను ఇప్పుడు చెప్పబోయే ప్రేమ కథ వీటికి డిఫరెంట్గా ఉంటుందండోయ్. మరెందుకు ఆలస్యం, పదండి కాసేపు అలా ప్రేమ ప్రయాణం చేసేద్దాం. కలల మడుగున నీ రూపం, కలవరపడే నా నయనం, నిదురలోనూ వదిలిపోని నీ ధ్యానం, కావాలి ప్రియ నాకిక నీ సాంగత్యం. ఎలా ఉంది కవిత? బాగుంది కదా? దీంట్లో భావం ఎవరికైనా అర్థమైందా? అవునా? అయితే ఈ కథ ఈ కవిత వింటున్నప్పుడు మనకే ఇలా ఉంది, తన కోసం రాసిన ప్రేమ లేఖలో ఈ కవితని చదువుతున్న అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ఇహము పరము మర్చిపోయి ప్రేమలోకంలో విహరిస్తూ ఉంటుంది, అవునా? ఎందుకంటే అతని నుంచి ఆమెకి వచ్చే పలకరింపులు, అది విని ఆమెలో కలిగే పలవరింతలు అన్నీ ప్రేమలేఖల్లోనే ఉంటాయి. అర్థం కదా? కన్ఫ్యూజింగ్గా ఉందా? సరే, డీటెయిల్గా చెప్తాను వినండి. ఈ కవితను చదువుతున్న అమ్మాయి పేరు జానకి. తనకి తెలుగు సాహిత్యం అంటే మహా ఇష్టం. తెలుగు కథలు, నవలలు అన్ని చదివేస్తూ ఉంటుంది. అంతేకాదండోయ్, దానికి సమీక్షలు కూడా రాసి పంపుతూ ఉంటుంది. అది ఆమెకు అలవాటు అనమాట. అయితే ఇలాంటి జానకి ఓ రోజు ఓ కవితా సంకలనాన్ని చదివింది. అందులోని ప్రతి కవిత ఆమెకి బాగా నచ్చేసింది. ఇంకేముంది, అలవాట్లో తన ఈ కవితలు రాసిన రచయిత ఎవరు అంటూ బుక్ కవర్ పేజ్ ఓపెన్ చేసి చూసింది. రచయిత రాఘవ. ఈ పబ్లికేషన్స్ డీటెయిల్స్ అన్ని తెలుసుకుని ఎలాగోలా రాఘవ అడ్రస్ పట్టుకుంది. పట్టుకుని అతనికి ఓ లెటర్ తీసుకుని సమీక్ష రాసి పోస్ట్ చేసింది. కొంచెం విచిత్రంగా ఉందా? ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వచ్చేసింది, అన్నీ మనం ఈ స్మార్ట్ ఫోన్లోనే చేస్తున్నాం, అవునా? ప్రపంచం మొత్తం చుట్టేస్తున్నాం. అలాంటిది ఎవరికైనా ఏదైనా చెప్పాలంటే మనం వాడేదేంటి యూజువల్గా? వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, లేకపోతే ఫోన్ నెంబర్ సంపాదించి కాల్ చేసి చెప్తాం, అవునా? కానీ తను మాత్రం డిఫరెంట్గా లెటర్ రాసి పంపించింది. ఈ లెటర్ తీసుకున్న రాఘవ చూశాడు, అన్నోన్ పర్సన్, ఎవరో అమ్మాయి, అందులోను ఎవరో అమ్మాయి దగ్గర నుంచి ఈ రోజుల్లో నాకు లెటర్ వచ్చిందా, ఏంటి లెటర్ అని ఆశ్చర్యంగా ఓపెన్ చేసి చూశాడు.
ఓపెన్ చేసి చూస్తే అది చూసి ఓ సమీక్ష అన్నమాట. అది చూడగానే ఇంకా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ సమీక్ష ఏంటో చెప్పనా? ఇతను కవి, కవితలు రాశాడు, ఆ కవితలే కదా చదివింది, మరి దానికి సమీక్ష ఏమై ఉంటుంది? ఏమని రాసిందంటే, మీ కలం నుంచి జాలువారిన ప్రతి కవిత నా మనసున రగిలించింది మనోహర మధురోహర హోమాలు అని చెప్పింది అనమాట. అది చదివి చాలా ఆశ్చర్యపోయాడు. అండ్ ఆల్సో తన కవితలన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అని డీటెయిల్గా మంచి సమీక్ష రాసి పంపించింది. అది చదివి చాలా ఎగ్జైట్ అయిపోయాడు. ఎగ్జైట్ అయిపోయి ఊరికే ఉండబుద్ధి కాలేదు. ఆ లెటర్ మీద ఫ్రమ్ అడ్రస్ చూసి తను కూడా ఓ లెటర్ రాసి దీనికి బదులు రాసి పంపించాడు అనమాట జానకి. జానకి ఆ లెటర్ చూసుకుని చాలా నవ్వుకుంది. ఇంకా అప్పటి నుంచి మొదలైందండి ఈ ఉత్తర ప్రత్యుత్తరాల పరంపర. దాదాపు మూడేళ్ల పాటు సాగింది. ఆ మూడేళ్లలో ఒకళ్ళనొకళ్ళు చూసుకోలేదు, మాట్లాడుకోలేదు. కానీ ఈ లెటర్స్లోనే ఒకరి గురించి ఒకరు తెలుసుకుని ప్రేమలో పడిపోయారు మన జానకి రాఘవులు. ప్రేమలో పడ్డారు, సాగింది మూడేళ్ళు. కానీ దేనికైనా ఆద్యంతాలు ఉంటాయి కదా, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. ఈ మూడేళ్ళు సాగిన తర్వాత రాఘవ అనుకున్నాడు, మనం ఫస్ట్ కవితలో చెప్పుకున్నాం కదా, నాకు నీ సాంగత్యం కావాలని ఉంది అని అడుగుతున్నాడు కదా, మరి ఇలా కాదు, ఇలా తన సాంగత్యం కావాలంటే ఏమవ్వాలి? పెళ్లి జరగాలి. పెళ్లి జరగాలంటే పెద్దల అనుమతి కావాలి. అందుకని రాఘవ జానకి గారి నాన్న దగ్గరికి వెళ్ళారు. ఈ విషయం జానకి చెప్పలేదండోయ్, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఒప్పుకోలేదనుకోండి, ఎలా అయితే దూరంగా ఉన్నాడో అక్కడి నుంచి ఇంకా దూరం అయిపోదాము అని అనుకున్నాడు. అనుకుని వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళ నాన్నగారికి వీళ్ళ ప్రేమ ప్రయాణం ఎలా మొదలైంది ఏంటి అంతా చెప్పారు. అది విని ఆశ్చర్యపోయారు వాళ్ళ నాన్నగారు. ఈ రోజుల్లో ప్రేమ లేఖలేంటి, ఎవరిని చూసుకోకుండా ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకోవడం ఏంటి అనుకున్నారు. అందులోనూ రాఘవ చెప్పిన మాటలు ఆయన బాగా ఇంపాక్ట్ చేయాలి. ఏంటంటే ఒకరినొకరు చూసుకోకుండా ఎంత ప్రేమించుకున్నారు, ఆమె మీద ఎంత ప్రేమ ఉందనేది రాఘవ కళ్ళల్లో క్లియర్గా కనబడుతుంది. సో నాలాగా మళ్ళీ నా కూతుర్ని చూసుకునేది రాఘవ అని నమ్మారు. అలా వాళ్ళ ప్రేమని అంగీకరించారు. అలానే రాఘవ చెప్పిన సర్ప్రైజ్ పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. ఇక సర్ప్రైజ్ పెళ్లి చూపులు అంటే ఎలా ఉంటాయి మనకు తెలుసు కదా. వెళ్ళి వెళ్ళి జానకి చెప్పారనమాట, రేపు నీకు పెళ్లి చూపులు అని. ఓ పక్క రాఘవని ప్రేమిస్తోంది, కానీ ఈ విషయం చెప్పలేదు వాళ్ళ నాన్నగారికి. అయ్యో ఇప్పుడు నాన్న వచ్చి పెళ్లి చూపులు అంటున్నారు, ఎలారా బాబు ఏం చేయాలని తెగ మదన పడిపోయింది, కంగారు పడిపోయింది. కానీ వాళ్ళ నాన్నగారికి ఇప్పుడు విషయం చెప్పలేము, ఎందుకంటే రేపు పెళ్లి చూపులు అంటున్నారు, నాన్నగారి మాట పోతుంది. సో కామ్గా కూర్చుందాం, పెళ్లి చూపులే కదా అంటున్నారు, చూద్దామని కామ్గా వెళ్ళి కూర్చుందన్నమాట. సరే రోజు అయిపోయింది, పెళ్లివారు రానే వచ్చారు, పెళ్లి చూపులు మొదలయ్యాయి. ఓ ఏకాంత ప్రదేశంలో అబ్బాయి ముందు తలంచుకుని కూర్చుంది జానకి.
కూర్చుంది కానీ ఎంతసేపు మనసంతా రాఘవ చుట్టే తిరుగుతుంది. టెన్షన్ టెన్షన్గా చేతులు నలుపుకుంటూ కూర్చుందనమాట. కూర్చుంటే ఈ అమ్మాయి ఇలా ఉంటే ఎదురుగా ఉన్న అతను ఎలా ఉన్నాడంటే, చెప్పాను కదా రాఘవ అని, తనకు చెప్పలేదు, ఇప్పుడే బయటపడకూడదు అనుకున్నాడు, కాసేపు ఏడిపిద్దాం అనుకున్నాడు. నుంచుని చూస్తున్నాడు. సరే చూశాడు చూశాడు, ఎంతసేపు అయినా ఈమెలో చలనం లేదు. లేచి ఏమైనా ధైర్యంగా చెప్తుందేమో చూద్దామని అతను ఆశ, కానీ ఇక్కడ ఎలాంటి మార్పు లేదు. కూర్చుని చూస్తాం. ఇంకెలా కాదనుకుని మెల్లిగా దగ్గరికి వెళ్ళాడు అనమాట. వెళ్ళి, ఏమండి మీరు ఎవరినైనా ప్రేమించారా అని అడిగాడు. అది వినగానే అసలే కంగారులో ఉంది, ఈ మాట వినగానే ఇంకా కంగారు ఎక్కువైపోయింది. లేచి కాదన్నట్టు తలూపింది. అవునా, మీరు ప్రేమించలేదేమో కానీ నేను మాత్రం ప్రేమించానండి ఒకరిని అన్నాడు. ఇది వినగానే కంగారు పోయి ఆనందం మొదలైంది తనలో. అమ్మయ్యా ఇతను ఎవరో ప్రేమించానంటున్నాడు, ఇంకా ఈ గొడవ ఉండదు, తనేదో బలవంతంగా పెళ్లి చూపులకు వచ్చినట్టున్నాడు, నేనేం చెప్పకుండా నీ పెళ్లి చూపులు క్యాన్సిల్ అయిపోతాయి అనుకుంది. తను ఇలా అనుకుంటూ ఉండగానే చెప్పాడు, నేను ప్రేమించింది ఎవరినో కాదు మిమ్మల్ని అని. అది విని నెత్తి మీద గుదిబండ పడిందంటారు చూసారా, ఆ టైప్లో ఫీల్ అవడం మొదలెట్టింది జానకి. అయ్యే బాబు ఇప్పుడు ఎలారా బాబు అనుకుంటూ అలానే చూస్తుంది. ఈమె కన్ఫ్యూజను బాధ అంతా గమనించి ఇంకెక్కువ ఏడిపించడం ఇష్టం లేక చెప్పాడు. ఏం చెప్పాడో తెలుసా? అలసిన నన్ను నన్ను చేరిన ప్రేమ దరిచేరి పోగొట్టినా కనుల్లోని నీ రూపాన్ని చూసి దరికి రాదాయే ఆ జాలి లేని నిద్రమ్మ అన్నాడు. అంతే, అప్పటిదాకా కంగారు కంగారుగా ఎలా ఈ పెళ్లి చూపులు తప్పించాలి అని కూర్చున్న జానకి ఆ వచ్చింది ఎవరో అర్థమైంది. ఎందుకు అర్థం కాదు చెప్పండి? ఒకళ్ళొకళ్ళు చూసుకోకపోయినా మాట్లాడుకోకపోయినా అక్షరాల సాంగత్యంలో ఒకటైన మనసులు కదా ఇవి. ఆ అక్షరాలనే కవితగా మనిషి చెప్పిన తర్వాత గుర్తుపట్టకుండా ఉంటుందా? గుర్తుపట్టింది. ఆ వచ్చింది రాఘవే అని. వెంటనే లేచి, మీరు రాఘవ్ గారే కదా, ఎందుకు ఇలా అంతా చేశారు అని చెప్పేసి అతని హృదయంపై వాలి ఏడవడం మొదలుపెట్టింది. ఇంకా తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. ఎలా అనిపించింది కదా? నచ్చిందా? నచ్చిందని ఆశిస్తూ thank you so much.